Hi friends, welcome back to Suma home maker. నేను మీ సుమా శ్రీధర్. ఈరోజు రెసిపీ వచ్చేసి టమోటో రైస్. ఈ వేడివేడి టమోటో రైస్ని మనం పిల్లల లంచ్ బాక్స్లోకి క్విక్ అండ్ ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. టమోటా రైస్ అని పేరే కానివ్వండి, బిర్యానీకి ఏమాత్రం తీసిపోనంత రుచిగా ఉంటుందండి. అచ్చం బిర్యానీ టేస్ట్తోనే బిర్యానీకి పోటీగా ఉండే ఈ టమోటో రైస్ని సింపుల్ అండ్ ఈజీగా ఇప్పుడైతే మనం తయారు చేసుకుందాము. ఇలా కనుక మనం పిల్లల లంచ్ బాక్స్లో కనుక టమోటా రైస్ని చేసి పెట్టామనుకోనండి, బాక్స్ మొత్తం ఖాళీ చేసి తీసుకొస్తారు. ఈ టమోటో రైస్ని మనం రైతాతో ఆనియన్తో తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా రైస్ని అయితే నానబెట్టుకుందామండి. అందుకోసం ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో 2 కప్పుల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. టమోటా రైస్కి బాస్మతి రైస్ అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్న బాస్మతి రైస్ పాతవండి. పాత బాస్మతి రైస్ తీసుకున్నప్పుడు మనం ఎసరు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసి బాస్మతి రైస్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి 7-8 టమోటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా తొక్కలేమీ లేకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి బాగా కరిగిన తర్వాత ఆగి ఉంటుంది కదండి. ఇప్పుడు ఇందులోకి హోల్ బగారా మసాలాను అయితే యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, ఇంకా బండ పువ్వు వేసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చీలు కూడా వేసి గరిటెతో కలుపుకుంటూ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా క్యూరీని మొత్తాన్ని వేసుకోవాలండి. మీకు ఇలా టమాటా క్యూరీ ఇష్టం లేదు అనుకుంటే టమాటాల్ని ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటా క్యూరీ మొత్తాన్ని గెరిటతో కలుపుకుంటూ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసి గెరిటతో మొత్తాన్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే టమాటా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మరొకసారి గెరిటతో మొత్తాన్ని కలయి తిప్పి ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ కారానికి తగినట్టుగా 2 టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే యాడ్ చేసుకోనండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మొత్తాన్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గరిటెతో కలిసేలాగా కలుపుకొని మసాలాలన్నీ 1 నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. అలానే ఇందులోకి కప్పు కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి కప్పుతో అయితే రైస్ తీసుకున్నాము. ఆ కప్పుతో నేను ఇక్కడ 3.5 కప్పుల వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. పాత బియ్యం కాకుండా కొత్త బియ్యం అయితే బాస్మతి రైసు 3 కప్పులు సరిపోతాయండి. పాత బియ్యం అయితేనే మనం 3.5 కప్పుల వాటర్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు కల్లుప్పును కూడా వేసి మరొకసారి మొత్తాన్ని గెరిటతో కలయి తిప్పి మూత పెట్టి హై ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇలాగా ఎసరనేది కాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నానపెట్టుకొని స్ట్రైన్ చేసుకున్న బాస్మతి రైస్ని మొత్తాన్ని కొంచెం కొంచెంగా మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని యాడ్ చేసి గెరిటతో ఒకసారి మొత్తాన్ని కలయి తిప్పి ఉప్పుని చూసుకోవాలి. మనం ఇప్పుడు చూసుకుంటేనే ఉప్పు రైస్కి పడుతుందండి. ఉప్పు కొంచెం ఉప్పగా ఉంటేనే రైస్కి పట్టి తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. నాకు ఉప్పు కొంచెం తక్కువైంది. ఇంకొక టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసి మొత్తాన్ని కలిసేలాగా కలిపేసి మూత పెట్టి 10 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఇలాగా ఎసరు అనేది దగ్గరగా వచ్చి ఉంటుందండి. ఇప్పుడు మరొకసారి ఒక్కసారి అంటే ఒక్కసారే గెరిటతో కలయి తిప్పాలండి. మరీ ఎక్కువగా కలయి తిప్పితే బాస్మతి రైస్ అనేది విరిగిపోతుంది. ఒక్కసారే గెరిటతో కలయి తిప్పి మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి 10 మినిట్స్ సిమ్లో కుక్ చేసుకుంటే మనకి వేడి వేడిగా టమోటా రైస్ రెడీ అయిపోతుంది. మనం టమోటా రైస్ అనొచ్చు, టమోటా పులావ్ అనొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. పేరు ఏదైనా సరే టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూడండి, ఇక్కడ మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి వాటర్ క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోయి రైస్ పొడి పొడిలాడుతూ వచ్చిందండి. మీరు కూడా ఇదే క్వాంటిటీలో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వేడి వేడి టమోటా రైస్ని పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టండి, ఈజీగా తినేస్తారు. దీంతో పాటు ఆనియన్ రైతాతో తింటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.